Super star Krishna top పొజిషన్లో ఉన్న రోజులవి. ప్రతి నిర్మాత ఆయనతో సినిమా తీయాలని ప్రయత్నించేవారు. వాళ్లలో 18 మంది నిర్మాతలు ఒక అడుగు ముందుకు వేసి, మీరు మాకు సినిమా ఎప్పుడైనా చేయండి, ఇదిగో ఈ డబ్బు ఉంచండి అని అడ్వాన్సులు ఇచ్చేశారు. హీరో కృష్ణకు మొహమాటం కనుక ఆ అడ్వాన్సులు స్వీకరించారు. ఇటువంటి నేపథ్యంలో ఆయన డేట్స్ కోసం ఇద్దరు నిర్మాతలు గట్టిగా ప్రయత్నిస్తున్నారు. వారు ఎన్వి సుబ్బరాజు, ఉషశ్రీ పిక్చర్స్ మారెడ్డి. ఇద్దరూ కావాల్సిన వ్యక్తులే. ఎవరినీ కాదనలేని మొహమాటం హీరో కృష్ణది. వీరి ఒత్తిడి తట్టుకోలేక, మన సినిమాలో జయప్రదని హీరోయిన్గా అనుకుంటున్నాను, మీ ఇద్దరిలో ఎవరు ముందుగా ఆమె డేట్స్ తెచ్చుకుంటే వారికి సినిమా చేస్తానని చెప్పారు. ఆ సమయంలో jayaprada హిందీ సినిమాలతో చాలా బిజీగా ఉన్నారు. ఆమె డేట్స్ దొరకడం కష్టం కనుక ఆ లింక్ పెట్టారు కృష్ణ. అయితే రకరకాల మార్గాల ద్వారా సుబ్బరాజు jayaprada డేట్స్ సంపాదించడంతో superstar krishna ఆయనకే సినిమా చేశారు. అదే పగబట్టిన సింహం.